జగ్గులమ్మ పట్టుకొని చూడు రాదా?
మాకొద్దు, ఎందుకు మేమేం చేసుకుంటాము?
అయ్యో పట్టుకొని చూడే.
ఉత్త పట్టుకొని ఏం చేస్తాం?
ఆ, దొడ్డికే జగ్గులే.
మాకు
అరే కానీ ఎందుకు
ఆ,
మాకెందుకు?
మాకే
తీసుకోరి. అయ్యో వంద రూపాయల కోటే తీసుకోరి, ఏం కాదు.
మాకొద్దు, మాకొద్దు. అయ్యా మాకు
వంద రూపాయలకు ఒకటి జగ్గి, జగ్గు వంద రూపాయల కోటి.
మాకెందుకు జగ్గులు? మాకే మస్తు, మాకే మస్తు.
అయ్యా మాకు వద్దంటే వంద రూపాయలకు వచ్చి అంటాడు.
ఇగో ఇది చూడు,
ఏ
ఏ
దొడ్డికి పోయేది ఎరగపోయేది.
మాకే మస్తు.
కాదు, వద్దన్నాక నువ్వు తీసుకో అంటే ఏమన్నట్టు? మాకు వద్దు అన్నాము.
మంచిగా ఉంటాయి అక్క కంపెనీ,
మాకు వద్దు అన్నగా.
వద్దు,
కొత్త కంపెనీ,
మాకు అసలే
కొత్త కంపెనీ అక్క.
ఏ కంపెనీ వద్దు పో మాకు.
మాకు అసలే వద్దు, ఆ జగ్గులే వద్దు.
ఇప్పుడు బాత్రూమ్లు వాడతలేవే, కొత్తగా ఇది వాడుతుర్రు జగ్గులు.
సరే కానీ మాకున్నాయి, మాకు తెచ్చిండు,
ఇది ఇది చూడు ఒకసారి, ఇది వాడి చూడు ఒకసారి.
అరే మాకు వద్దన్నాక ఏందా నువ్వు టాయించుతావు ఎందుకు మనిషివి?
మాకు తెచ్చిండు అన్న.
మాకు వద్దన్నాగా, మాకొద్దు,
ఒకటి తీసుకోరు అక్క,
వద్దు,
మాకేమొద్దు పో.
ఒకటి తీసుకోరు. ఇగో కలర్ కలర్లో కంపెనీ కంపెనీ పెట్టినావే, కంపెనీ తీసుకోరు.
అరే మాకు వద్దన్నాకి కాదు, ఈడ ఏమన్నా మనిషేనా ఏమన్నా?
ఇగో కలర్ కలర్లో కంపెనీ కంపెనీ పెట్టినావే, కంపెనీ పెట్టినాం అమ్మా, కంపెనీ పెట్టినాం.
అరే మాకు వద్దన్నాకి కాదు, ఈడ ఏమన్నా మనిషేనా ఏమన్నా? మాకు వద్దన్నాగా.
కంపెనీ పెట్టి అక్కడ.